Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ కారణంగా మనకి ఏంటంటే స్కూల్స్, కాలేజీలు, షాపులు, మనకు ఆఫీసులు అన్నీ మూతపడే అవకాశం అయితే ఉంది. అయితే ఈ బంద్ ఎందుకు నిర్వహించబోతున్నారు ఏంటని మనకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ కూడా మీకు క్లారిటీగా ఏమేమి ఇచ్చారో డీటెయిల్స్ అనేది మీకు చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఈ బంద్కి సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్ అయితే వచ్చింది. మే ఇరవైన దేశవ్యాప్త సమ్మె అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఇక్కడ లేబర్ కోడ్ రద్దు, ప్రైవేటీకరణ నిలిపివేయాలని కేంద్రాన్ని పలు కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కనీస జీతం వచ్చేసి మనకు ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలని, ఈపీఎస్ కింద తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, క్రమం తప్పకుండా ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ ద్వారా కార్మికులతో సంప్రదింపులు జరపాలని కోరుతున్నారు. ఈ మేరకు మే ఇరవై తేదీన మనకు దేశవ్యాప్తంగా సమ్మెకైతే పిలుపునిచ్చాయి. ఈ రెండు నెలల పాటు కార్మికుల సమస్యలపై అన్ని రాష్ట్రాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు ఏదైతే ప్రైవేటీకరణకు సంబంధించి మనకు లేబర్ కోడ్ రద్దు చేశారో సో అది నిలిపివేయాలని, అలాగే జీత పెన్షన్లు పెంచాలని ఇక్కడైతే చెబుతున్నారండి. ఒకవేళ పెంచకపోతే కనుక మే ఇరవయో తేదీన అయితే దేశవ్యాప్తంగా, అనగా మనకు తెలంగాణ రాష్ట్రం కూడా వస్తుంది కాబట్టి దేశవ్యాప్తంగా అంటే సో మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా అయితే మనకు ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. సో దీని కారణంగా మనకు ఈ సమ్మె కారణంగా మనకు బస్సులు రాకపోకలు కానివ్వచ్చు, అలాగే స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, ప్రైవేటు ఆఫీసెస్ ఏవైతే ఉన్నాయో అంటే గవర్నమెంట్ ఆఫీసెస్, సో అవి కూడా మూతపడతాయి. అలాగే నెక్స్ట్ మనకు షాపులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అయితే రద్దు చేసే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.